మీకు తెలుసు, ఏదైనా ఇరవై ఒక్క సార్లు రిపీటెడ్గా చేస్తూ ఉంటే మనము మనసు మారుతుంది, డీకండిషన్ అయి రీకండిషన్ అవుతుందని మీరు వింటుంటారు. ఇంకోటి ఏమిటంటే కాగ్నిటివ్ బిహేవియర్ థెరపీలో ఏమిటంటే వారి యొక్క బిహేవియర్ మనకు అబ్నార్మల్గా అనిపిస్తుంది. పెళ్ళి ఇట్లాంటివి ఎన్నెన్నో జరుగుతాయి. ఎంతమంది అడ్జస్ట్ అవ్వడం లేదు, ఎంతమంది ఉన్నదాన్ని ఇంకా మరింతగా ఇష్టపడుతూ సరిదిద్దుకునేటువంటిది. అందుకే అన్నారు ఇంటికి దీపం ఇల్లాలు అన్నారు.
ఇల్లాలు.
ఒక్క స్త్రీ బాగుపడితే మొత్తం కుటుంబం అంతా బాగుపడి చివరికి రాష్ట్రాలు దేశాలు కూడా బాగుపడతాయని స్త్రీకి గౌరవం ఇచ్చారు. కాబట్టి అమ్మ మీరు ఆ థెరపీ చేసుకుంటే, ఇంకొకటి నేను చెప్పాను, మీరు ఒక ఇది ప్రాక్టీస్ చేసి చూడండి. మీ పిల్లవాడిని పట్టుకోండి, ఎవరైతే రోహిత్ నుంచి వచ్చారన్నారు కదా, ఆ పిల్లవాడిని ఇలా పట్టుకోండి, చాలా చక్కగా ప్రేమనివ్వండి. ప్రేమనిస్తూ మీరు ఏం చేస్తారంటే పట్టుకొని మీ భర్త యొక్క గొప్పతనాన్ని మీరు గుర్తు తెచ్చుకోండి. ఆయన వల్ల సమయానికి నేను భోంచేయగలుగుతున్నాను, నా పరువు మర్యాద కాపాడుతున్నాను, ఎక్కడ కూడా నన్ను ఇబ్బంది కలిగించడం లేదు. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే సంభోగ తృప్తి లేనటువంటి వారు జీవిత భాగస్వామితో కాకుండా ఎక్స్ట్రా మ్యారిటల్ లైఫ్ లీడ్ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వారందరికీ కూడా ఇదే పరిష్కారం. ఎలా అంటే చక్కగా ఇలా పట్టుకొని ఇలా పట్టుకొని ఎక్కడైతే మీకు అసంతృప్తి ఉందో దాన్ని ఇలా పట్టుకోండి. మీరు అన్నారు అయోమయానికి నాకు సొల్యూషన్ ఎక్కడ అని వెతుకుతున్నారు, అక్కడ నా ఇక్కడ అని వెతుకుతున్నారు. మీ చేతిలో పట్టుకొని దాన్నే గమనిస్తూ ఉంటే దాన్నే గమనిస్తూ ఉంటే ఎలా అయితే చాలా బురదగా ఉన్నటువంటి నీరు కొద్దిసేపటికి ఏమవుతుంది, అంత బురద అంతా సెటిల్ అయిపోతుంది, కిందికి వెళ్ళిపోతుంది. మీరు కొద్దిసేపు ఇలా గడిపితే ఏమవుతుందంటే ఏదైతే వేవరింగ్ మైండ్ ఉందో చూడండి, చంచలంగా ఉన్నటువంటి ఆ శారీరక తృప్తిని పొందాలన్నటువంటి కోరిక కంపారిటివ్గా ఉంది చూడండి, నా మొగుడి కంటే రోహిత్తో నాకు బాగుంటుంది కాబట్టి వెళ్తే బాగుంటుందా అన్నటువంటి ఈ అయోమయం అంతా కూడా సెటిల్ అయిపోతుంది. సెటిల్ అయిన తర్వాత మీ సంసారం కనిపిస్తుంది, మీ సంసారం గొప్పతనం కనిపిస్తుంది, ఉన్న మొగుడే కొత్తగా కనిపిస్తున్నాడు బంగారులాగా. ఇప్పుడు చూడండి, డెలివరీ సమయంలో ఎంతో తిట్టుకుంటారు భర్తను, బా వద్దురా బాబు ఈ సంసారమే వద్దు, ఇంత కష్టపడాలని. ఒక్కసారి పిల్లాడు బయటకు వచ్చిన తర్వాత మా ఆయన బంగారం అంటారు ఆ పిల్లాడిని చూసుకొని. అలానే మన మనసులో మార్పు వస్తే మీలో ఏదైతే ఉందో ఇంతవరకు ఉన్నటువంటి ఈ అయోమయం అంతా కూడా ఈ పద్ధతుల ద్వారా వెళ్తే నీకు సొల్యూషన్ ఉందమ్మా. సొల్యూషన్ లేక చాలామంది ఏం చేస్తుంటారు తెలుసా, ఈ అయోమయంలోనే నిద్ర మాత్రలు మింగడం అంట, లేకపోతే ఇంకొక దారుణాలు చేయడం అంట. ఒకవేళ సమయం కొంత గడిచిన తర్వాత ఎక్స్ట్రా మ్యారిటల్ లైఫ్ కూడా లీడ్ చేస్తుంటారు. మాకు ఇది తృప్తి లేదు కదా, అక్కడ దొరికిపోతుంటారు. ఈ ఒక్క విషయంలోనే కాదు, ఇవన్నీ చాలా జరుగుతుంటాయి. కాబట్టి నాకు చాలా మీ విషయంలో నచ్చినది ఏమిటంటే, మీ ప్రాబ్లం ఉన్నప్పుడు మీరు మాతో చెప్పుకోవడానికి కోసం వచ్చారు. ఇలా చెప్పుకోవడంతోనే సగం మీకు సొల్యూషన్ వచ్చి ఉంటుంది. పెద్దవారు, దీని మీద జ్ఞానం ఉన్నటువంటి వారు చెప్తున్నప్పుడు మీకు కూడా అర్థమై ఉంటుంది. కొద్దిసేపు నేను చెప్పాను కదా, పిల్లో పట్టుకొని ఎక్కడ నాకు సమస్య ఉందని కొద్దిసేపు గడపండి. ఊరికే కూర్చోండి, గమ్ముగా కూర్చోండి. కూర్చుంటే ఏమవుతుందంటే మీకు ఎంతో మీ లోపల ఉన్నటువంటి అన్ని విషయాలు కూడా మీకు అర్థమయ్యి మీకు మీరే సొల్యూషన్ తీసుకుంటారమ్మా. మేము ఎన్ని చెప్పినా కూడా మీకు నచ్చకపోవచ్చు. మీ నుండి వచ్చిందనుకోండి, ఆన్సర్ మీ నుంచే వచ్చేస్తే ఈ చూస్తున్నటువంటి ప్రేక్షకులు చూస్తున్నటువంటి ప్రేక్షకులు కూడా ఇది వర్తిస్తుంది. కాబట్టి find the answer from within.
పీకల్లోతు కష్టాల్లో మునిగిపోయిన సమస్య కాదు ఇది. ఇది ఒక పై పైన సమస్యే కాబట్టి ఒక రకంగా ఏంటంటే తనకి తానుగా అదే తనకి తానుగానే కొంచెం ఎక్కువ ఆలోచిస్తే, నిజానికి పూర్తిగా ఆలోచించి దృష్టి పెడితే మారిపోయే, లేదంటే అది సమస్య తొలగిపోయేటటువంటిది ఇది.
అవును, కోరి తెచ్చుకున్న సమస్య చాలా సింపుల్. నాకు మంచి భవిష్యత్తు కావాలా లేదా భయంకరమైన జీవితం కావాలా? ఎటు హక్కులు లేనటువంటి జీవితము, ఒక గౌరవం లేనటువంటి జీవితము, ఒక కుటుంబం లేనటువంటి జీవితం కావాలా, ఒక కుటుంబము గౌరవము హక్కులు ఉన్న జీవితం కావాలి? ఈ రెండిట్లో ఏది కావాలో సెలెక్ట్ చేసుకోవాలి. Simple answer. Answer ఏమొస్తుంది? ఎవరైనా గౌరవంగా ఉండాలని కోరుకుంటారు, ఎవరికైనా ఒక అండ కావాలని కోరుకుంటారు, ఎవరికైనా మంచి భవిష్యత్తు కావాలని కోరుకుంటారు. ఏది ఇవ్వనటువంటి రోహిత్ని కోరుకుంటావా, అన్ని ఇచ్చేటటువంటి భర్తను కోరుకుంటావా అన్నది నీ ముందున్నటువంటి ప్రశ్న. నువ్వే వెళ్ళాలి ఆ దారిలోని.
ఆ హిప్నాటిక్ ట్రాన్స్లో ఏమవుతుందంటే మైండ్ చూపిస్తుంది what is the best possibility అనేసి. రోహిత్తో ఉంటే నా జీవితం ఎలా ఉంటుంది, ఎవరైనా అండి, ఎందుకంటే నచ్చిన వాడితో హాయిగానే అనిపిస్తుంది, అన్ని కోరికలు నెరవేర్చేవాలంటే హాయిగా అనిపిస్తుంది. కానీ ఆల్రెడీ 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 భర్త ఉన్నాడు, ఇది ఎక్కడ సంసారం ఉంది, వీరితో ఉంటే ఎంత గొప్పగా ఉంటుంది, ఈమెకు అయోమయంలో కనపచ్చడం లేదా ఆమె భవిష్యత్తు గొప్ప భవిష్యత్తు అలా చూపించగలిగితే, అందుకే ఉన్నది హిప్నాసిస్ కానీ కాగ్నిటివ్ బిహేవియర్ థెరపీ కానీ.
అది ఎప్పుడు మటుకు
వీటిల్లో ఏమవుతుందంటే మనసు అర్థం చేసుకుంటుంది, అవగాహన చేసుకుంటుంది. చేసుకున్న తర్వాత ఇంత పిచ్చిగా నేనే ఆలోచించానా, ఎన్ని లైఫ్లో ఎన్నెన్నో వస్తుంటాయి, ఫెయిల్యూర్స్ వస్తుంటాయి, యాక్సిడెంట్స్ వస్తుంటాయి, లాసెస్ వస్తుంటాయి, అన్నింటినీ తట్టుకొని నిలబడుతుంటే ఇది చాలా చిన్నదే అని అని ఆమెకే కలిగితే ఆమెనే నవ్వుకుంటుంది, ఆమెకున్న పరిస్థితి
అది ఇంకోటి ఏంటంటే డాక్టర్ గారు, ఇక్కడ ఆమె కోరుకునేది ఓన్లీ ఫిజికల్ నీడ్స్, nothing but physical needs.
అంతే.
What is that she is expecting? ఆమె మొదటి నుంచి కూడా అట్రాక్ట్ అయింది ఓన్లీ ఫిజికలే, శారీరక పరమైనటువంటి సంబంధం. ఆయన స్టైలు, ఆయన ఉపయోగించేటటువంటి వస్తువులు ఆమెకి ఏంటో తెలుసు. ఆమె పబ్లిక్ వెళ్ళి ఎంజాయ్ చేసింది కూడా అదే ఫిజికల్ నీడ్స్. ఒక బిడ్డను కూడా ఇదైంది. ఆ బిడ్డకి తండ్రి పాత్ర ఆయన పోషించనంటాడు, ఈమెకు భర్త పాత్ర పోషించనంటాడు. సో what is left ఇక్కడ? ఫిజికల్ నీడే. ఆ ఫిజికల్ నీడ్ ఎప్పుడు మటుకు చెప్పండి? ఒక ఏజ్ మటుకే కదా. ఆ తర్వాత ఏంటి ఆమెకి ప్రొటెక్షన్?
ఆ తర్వాత ఏంటి ఆమె పరిస్థితి అన్నది కూడా ఆమె ఆలోచించుకోవాలి.
హ్మ్.
ఆలోచించుకుంటే తప్పకుండా ఆమె మంచి దిశలోనే భర్త కుటుంబం వైపే వెళ్ళేటటువంటి అవకాశం ఉంది.
హ్మ్.
చందన గారు, నేనైతే ఒక ఒక మాట అడుగుతాను. ఆ బాబుని చూస్తున్నప్పుడంతా రోహిత్ గుర్తొస్తున్నాడంట. ఎట్లా పోగొట్టాలి చెప్పండి? ఆ బాబునా వదులుకోలేదు.
హ్మ్.
ఇద్దరు రెండు కళ్ళ లాంటి వాళ్ళు.
హ్మ్.
ఎలా చూస్తున్నప్పుడు గుర్తొస్తున్నాడు, ఏం చేయాలి చెప్పండి?
మీరు చెప్పాలి.
అక్కడ దీంట్లోనే కాగ్నిటివ్ బిహేవియర్ థెరపీ అని ఉంటుంది. ఇప్పుడు ఆమెకి ఏం చెప్పినా అర్థం కానటువంటి విషయాన్ని కొద్దిగా మనసు అవగాహన చేసుకుని అర్థం చేసుకునేటువంటి విధంగా కూడా థెరపీస్ అనేటువంటివి ఉన్నాయి. It's very simple thing.
హుహు.
ఎందుకంటే కొత్త బంగారు లోకంలోకి వచ్చిన తర్వాత నేను ఎటువంటి ఫీజు కానీ ఏది కానీ చేయకుండా ఆమెకు ఒక స్త్రీమూర్తికి మనం హెల్ప్ చేసినాం అనుకోండి, దీని ద్వారా చేస్తే ఆమె జీవితం మారుతుంది కదా.
హ్మ్.
తప్పకుండా వారికి ఆ పూర్తిగా అర్థమయ్యేటట్టు, ఎందుకంటే మేడం చాలా బ్యూటిఫుల్గా చెప్పారు. ఈ పాటికి ఆమెకు అర్థమయ్యేసేసి ఆమెలోనే మార్పు రావాలి. కానీ కొంత మనం ప్రయత్నం చేస్తే ఆమె జీవితం అంతా కూడా ఆనందంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను.
ఓకే. తార, మరి డాక్టర్ గారు చెప్పింది, లాయర్ గారు చెప్పింది విన్న తర్వాత ఇప్పుడు నువ్వు ఏ నిర్ణయం తీసుకుంటున్నావు?
మేడం నేనొచ్చేసి అంటే స్టార్టింగ్‌లో ఎంత బాధపడేదాన్నో అసలు ఎవ్వరికీ తెలీదు. అంటే నేను ఆహ్, యాస్ it ఈస్‌గా ఇంట్లో అందరితో కలిసిపోయి ఆహ్, ఎట్లా ఉంటున్నానో, బట్ ఒక్కొక్కసారి ఇంట్లో అడిగేవాళ్ళు. అంటే అప్పుడప్పుడు మూడీగా ఎందుకుంటున్నావు అన్నట్టు అడిగినా, ఒకరికి చెప్పుకోలేని సిట్యుయేషన్‌లో నేనున్నాను. ఈ ఫైవ్ ఇయర్స్ ఆ మొమెంట్‌లోనే వె వెళ్తుంది. అంటే ఎప్పుడు ఇప్పుడు మా పెద్ద అబ్బాయిని చూసినప్పుడల్లా తన్నే చూస్తున్నట్టుండేది. ఆ! తనతో ఓన్లీ నేను మూవ్ అయింది త్రీ మంత్సే అయినా నాకు ఈ ఫైవ్ ఇయర్స్‌లో తనే గుర్తొచ్చేవాడు. ఆ! ఎందుకంటే మా అబ్బాయిని చూడడం వల్ల. అప్పటికి తను రాడు, ఇంగ నాకు లైఫ్ లేదు అతనితో అని నేను జస్ట్ అడ్జస్ట్ అవుతున్నాను అనే మొమెంట్‌కొచ్చేసరికి తన నుంచి మళ్ళీ కాలొచ్చింది. కాలొచ్చాక నేను వెళ్ళి మళ్ళీ ఫిజికల్‌గా కనెక్ట్ అయిపోయేసరికి అసలు ఇంకా నా భర్త నాకొద్దు. పిల్లల్ని నేనేదో ఒకటి చేసుకుంటా, నాతో తీసుకెళ్దాము అన్న థాట్‌లో నాకు రోహితే కావాలి అనిపిచ్చింది. కానీ ఇప్పుడు మీరు చెప్పడం వల్ల నాకు ఫ్యామిలీ అంటే ఈ సమాజంలో కుటుంబ విలువలు చాలా గొప్పవి. ఇప్పుడు వాళ్ళని కాదు అని నేనెళ్ళిపోతే కుదరదని నాకు అర్థమవుతుంది. సో, వాళ్ళ పరువు కాపాడుకోవాలి. అందులో మళ్ళీ నా పరువు గూడా. నాకు ఒక హక్కు, ఒక ఇంట్లో ఒక హక్కు ఉండాలి. ఆ హక్కు ఉంటేనే మనకు రెస్పెక్ట్ ఉంటుందని నాకు తెలుసు. సో, అందుకనే నేను మీరు చెప్పింది ఓకే చేస్తున్నాను. అండ్ నేను డాక్టర్ గారు చెప్పినట్టు థెరపీ గూడా తీసుకుంటాననుకుంటున్నాను.
ఓకే చేస్తున్నాను కాదు.
హ్మ్.
ఆ!
ఆ! ఇదంతా చెప్పిన తర్వాత
మీరు ప్రయత్నిస్తాను.
హ్మ్.
ప్రయత్నం చేస్తాను. అంటే మీరు ఇప్పటి నుంచి స్ట్రాంగ్ స్ట్రాంగ్ అన్నారు కదా!
హ్మ్. అంతే.
ఈ స్ట్రాంగ్‌నెస్
నేను ఈ విధంగా స్ట్రాంగ్ ఉండదలుచుకున్నా.
పెద్ద కొడుకే.
డిస్టర్బ్ చేయకు. ఆ!
<chuckles>
ఆ!
బాగా చెప్పావమ్మా, చెప్పండి.
అలా.
బా చెప్పింది.
ఆ! అదే ఇప్పుడు డాక్టర్ గారు చెప్పినట్టు థెరపీ తీసుకుంటాను. అండ్ లాయర్ గారు చెప్పినట్టు గూడా నేను ఇ ఇక పైన నేను అడ్జస్ట్ అయ్యుండి ఆహ్, అంటే అందరితో కలిసి ఉండి తనను మర్చిపోయే ప్రయత్నం జేస్తాను. మీరు చెప్పినట్టే నేను లైఫ్‌ని లీడ్ చేద్దామని నిర్ణయించుకుంటున్నాను మేడం.
హ్మ్. All the best. హ్మ్. లాయర్ గారు మీరు చాలా చక్కటి సలహాలిచ్చారు.
Thank you అమ్మా.
లీగల్‌గా కావచ్చు అండ్ సైకలాజికల్‌గా కూడా మీరు చాలా విషయాలను షేర్ చేశారు.
యెస్. అవును.
అలాగే డాక్టర్ గారు మీరు కూడా చాలా హెల్ప్‌ఫుల్‌గా తనకి చాలా సలహాలివ్వడం కానీ, ఇప్పుడు మీరు ఆఫర్ చేసిన థెరపీస్ కానీ తనకి
అమ్మా.
టెక్నిక్స్.
చాలా బాగా ఉపయోగపడతాయని ఆశిస్తున్నాము. Thank you అండి. ధన్యవాదాలు. మీకు ధన్యవాదాలు. ఈ సమాజంలో తార లాంటి అమ్మాయిలు చాలా మంది తారసపడుతుంటారు. కొంతమంది వారి సమస్యల్ని వాళ్ళ స్నేహితులతో కావచ్చు, దగ్గర బంధువులతోనో, లేదంటే బాగా దగ్గరైన ఫ్యామిలీ మెంబర్స్‌తోనో చెప్పుకునే వాళ్ళుంటారు. లేదా తారలా అసలు ఎవరితోనూ చెప్పుకోకుండా వాళ్ళలో వాళ్ళే అయోమయ పరిస్థితిలో ఉండేవాళ్ళు ఉంటారు. కానీ ఈ కార్యక్రమం చూసిన తర్వాతైనా కొత్త బంగారు లోకం మీలో ఒక మార్పు తెస్తదని ఆశిస్తున్నాము. అలాగే ఖచ్చితంగా ఈ ఇప్పుడు ఏదైతే సలహాలు చెప్పారో లాయర్ గారు కానీ, డాక్టర్ గారు కానీ, ఇలాంటి సమస్యలున్న వారు ఎవరైనా మీలో మీరు కుంగిపోకుండా డిస్ప్లే అవుతున్న నెంబర్లకి సంప్రదించండి. మీకు తప్పకుండా పరిష్కారం అందుతుందని ఆశిస్తున్నాం.